ఓం శ్రీ మాత్రే నమః. ఎదురు చూస్తున్న ముహూర్తం రానే వచ్చింది. తులారాశి వారి ఇంటికి మార్చి 5 నుండి 15 మధ్యలో ఈ వ్యక్తి అతిథిగా రాబోతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. నమ్మకం లేకపోతే వెంటనే వీడియో చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే తులారాశి వారి ఇంటికి ఒక వ్యక్తి అయితే అతిథిగా రాబోతుంది. ఈ అతిథి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అసలు ఈవిడ మీ ఇంటికి అతిథిగా వస్తుందని మీరు కూడా కలలో ఊహించి ఉండరు. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారు. ఎవరికైనా కులదైవం ఉన్నట్లయితే లేదా ఇంటి అమ్మవారు అని అంటారు. ఆ అమ్మవారు కనుక ఉన్నట్లయితే వారికి ఇంటికి మీ ఇంటి అమ్మవారే వస్తుందని భావించండి. ఒకవేళ ఈ విధంగా ఇంటి అమ్మవారు లేనివారు సాక్షాత్తు మీరు నిత్యం పూజించేటువంటి ఆ లక్ష్మీదేవి లేదా దుర్గామాత మీ ఇంటిలో అడుగు పెట్టబోతుంది. అమ్మవారు మీ ఇంటికి ఆతిథ్యానికి వస్తున్నారు. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఒక మాట అమ్మవారితో చెప్పి అలానే ఒక విషయం కూడా ఆమెను అడగవలసి ఉంటుంది. ఈ విధంగా కనుక అమ్మవారిని మీరు ఆ విషయం అడిగి చూడండి. వెంటనే వారం రోజులు తిరగకముందే అమ్మవారు మీరు అడిగినటువంటి విషయాన్ని మీకు ఖచ్చితంగా ఇచ్చేయడం జరుగుతుంది. అది ఎలానో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా సానుకూలంగానే జరిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో స్థలానికి సంబంధించి కానీ లేదా పెట్టుబడుల విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ ఇతర విషయాల్లో ఎవరితో అయితే తగాదాలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార మార్పుకి లేదా నూతన వ్యాపార ప్రారంభాల కొరకు ఏదైనా ప్రదేశం గురించి మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ వ్యాపారానికి తగిన ప్రదేశం దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో పార్ట్నర్షిప్ ఒప్పందాలకు బాగా కలిసి రాబోతున్నాయి. గత కొంతకాలం నుండి మీరు కొన్ని పరిశ్రమలు లేదా సంస్థల నుండి పార్ట్నర్షిప్లు తీసుకోవాలని అనుకుంటారు.
కానీ మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ వారిని సంప్రదించలేకపోతూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఖచ్చితంగా వారితో మాట్లాడే అలానే మీటింగ్లు ఏర్పరచుకునే అవకాశం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే విద్యార్థుల ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. నీరసించిపోయిన భావన అనేది అధికంగా ఉంటుంది. తలనొప్పి, కళ్ళు నొప్పి అనేది ఈ మాసంలో కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే భయపడవలసిన అవసరం అయితే ఏదీ లేదు. మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా రీచ్ అవుతారు. అలానే పరీక్షలు కూడా చాలా ఆనందంగా ఎంతో ఉత్సాహంగా రాస్తారని చెప్పుకోవచ్చు. ఫలితాలు కూడా మీరు కోరుకున్న విధంగా దగ్గరగా వచ్చే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర ప్రాంతాలకు కానీ విదేశాలకు కానీ వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు చాలా చక్కగా ముందుకు సాగుతాయి. ఆరోగ్యపరంగా మాత్రం రాసి పెట్టుకోండి. ఈ అతిథి మీ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి కూడా ఆ అతిథి యొక్క పాద మహిమ వలన ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా ట్రీట్మెంట్లు తీసుకున్నప్పటికీ కూడా ఎటువంటి మార్పు లేకుండా ఇంకా అదే విధంగా ఉన్నటువంటి సమస్యలు కూడా ఏదో చేత్తో తీసేసినట్టు సమస్యలు అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో అయితే ఇక మీరు ఎటువంటి ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. ముఖ్యంగా ఇంట్లో పెద్దల ఆరోగ్యపరంగా కానీ సంతాన ఆరోగ్య విషయంలో కానీ ఉన్నటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా కనిపిస్తున్నాయి కాబట్టి అధిక మొత్తం పెట్టుబడి కాకుండా తక్కువ మొత్తం పెట్టుకొని ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఈ రాశి వారికి కలప మరియు ఇనుముతో చేసేటువంటి వ్యాపారాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు కాబట్టి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మీరు కోరుకున్న విధంగా మార్పు అనేది ఉంటుంది. అంటే ఉద్యోగ ప్రదేశంలో మీ పనిని గుర్తించకపోవడం లేదా తగిన విలువ రావట్లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఉద్యోగ పరిస్థితులు మారుతాయి. మీరు చేసేటువంటి పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అలానే ఉద్యోగ విషయాల్లో మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి ఉంటాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించి కానీ లేదా విదేశాలకు వెళ్ళడానికి సంబంధించి ఉద్యోగ మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్ని ముఖ్యమైన అంశాల గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకోవడం మంచిది. మీ మాట ఎలానో అందరూ వింటారని మీరు తీసుకున్నట్లయితే మనస్పర్ధలకు తావచ్చే అవకాశం కనిపిస్తుంది కాబట్టి అందరినీ సంప్రదించుకోవడం మంచిది. అలానే సంతాన పరంగా కూడా వారు మీతో కొంచెం కఠినంగా మాట్లాడినప్పటికీ మీరే తగ్గి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వారితో సమానంగా మీరు పోటీగా కోపంగా ఉన్నట్లయితే మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. అంటే ఇతరుల బలవంతం మీద కానీ లేకపోతే వివాహం ఆలస్యం అవుతుందని కానీ మీరు ఇష్టం లేకుండా కాంప్రమైజ్ అయినట్లయితే తర్వాత బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రాశివారి ఇంటికి వచ్చేటువంటి అమ్మవారు సాక్షాత్తు ఇంటి దైవం లేదా దుర్గామాతగా చెప్పుకున్నాం. అమ్మవారు మీ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి ఆతిథ్యాన్ని కడుపు నిండా పెట్టవలసి ఉంటుంది. అయితే అమ్మవారు అంటే ఎవరో ఒక మానవ రూపంలో వస్తారని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ సమయంలో వచ్చినటువంటి ముత్తైదు ఒక ఆతిథ్యాన్ని ఇచ్చి ఆమెకు తాంబూలాన్ని ఇచ్చి ఆమె పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటున్నప్పుడు మీ మనసులో ఎంతో కాలంగా తీరనటువంటి కోరికలు, అంటే విద్యకు సంబంధించి కానీ, సంతాన విషయంలో కానీ, వివాహ పరంగా కానీ, లేకపోతే కుటుంబ పరంగా వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కానీ మీరు కోరుకున్నట్లయితే ఆ అమ్మవారు మీ యొక్క కోరికను విని ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరే విధంగా దీవిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఆ అమ్మవారితో మీకున్నటువంటి కష్టం ఏదైతే ఉందో దాని గురించి కూడా ఒక్క మాట అమ్మవారికి చెప్పుకోవడం, అంటే మీ మనసులో నాకు ఈ కష్టం ఉంది, ఆ కష్టం తొలగిపోవాలని మీరు అమ్మవారితో అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ మాట అమ్మవారికి వినబడి మీకున్నటువంటి కష్టాన్ని కూడా తొలగించేయడం జరుగుతుంది. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో దంపతులు ఇద్దరూ కూడా ఆశీర్వాదం తీసుకునే సమయంలో ఇద్దరూ ఒక్కసారిగా సంతానం గురించి కోరిక కానీ మీ మనసులో కోరుకున్నట్లయితే అమ్మవారు ఖచ్చితంగా విని మీకు సంతాన విషయంలో శుభవార్తలు అయితే కలగజేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. దగ్గర బంధువుల నుండి ఆహ్వానాలు అయితే అందుకుంటారు. ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడుపుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.